సార్ అదే వస్తుంది. అదే అదే వస్తుంది. అదే నిదానంగా సార్ కడితే. అన్నా వస్తుంది గాలికి అదే వస్తుంది సార్.
సార్ అంతా వస్తుందిలే, కట్టేసాక వస్తుందిలే.
సార్ బిరుగు కట్టేసి అదే అదే వస్తుంది సార్, అదే వస్తుంది సార్. బిరుగు కట్టేసేయండి సార్.
నువ్వు ఊరేజ ఎగరేస్తున్నావు.
మైక్ ఇస్తావా?
జయ భారత చల జల చల జల జన గణ జయ భారత జయ హే జయ
నమస్కారం పెట్టు
జై హింద్, జై
అన్నా. ఏమన్నా తీ నమస్కారం పెడితే నమస్కారం పెడితే కృష్ణ.
జై. వీడియో తీసిన వీడియో.
ఓకే.
ఉంటూ మనమందరం ఇక్కడ కాంగ్రెస్ అంటే సభ అనేది మన యొక్క కాంగ్రెస్ లో ఉండి ఆ యొక్క ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడము చాలా శుభసూచకం, సంతోషం, శుభాకాంక్షలు. Welcome to Congress.
కాంగ్రెస్ తల్లి తండ్రి కుటుంబము పిల్లల్ని ఏ విధంగా కాపాడుకుంటున్నారో నాటి నుంచి నేటి వరకు కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఉండి నాటి నుంచి నేటి వరకు భారతదేశంలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ దరిదాపు యాభై సంవత్సరాలు పరిపాలించిందంటే అది చాలా పెద్ద విషయం. భారతదేశాన్ని నాటి కొనసాగించడం జరిగింది. అటువంటి మేధావులు, అటువంటి వాళ్ళ కష్టార్జితం నాటి నుంచి నేటి వరకు కూడా మనం తీసుకెళ్ళడం, మనతో పాటు నెక్స్ట్ తరానికి కూడా వాళ్ళు మనకు ఏ విధంగా దిక్సూచి అయ్యారో మనం కూడా మన రాబోయే తరానికి దిక్సూచిగా ఉండు కాంగ్రెస్ పార్టీని కాపాడాల్సిన బాధ్యత మనలో ఉంది. నిజమైన స్వతంత్రం, హండ్రెడ్ పర్సెంట్ డెమోక్రసీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాలో మాత్రమే ఉన్నది. ఈడీ ఎలా ఉన్నావో మన కాంగ్రెస్ పార్టీలో కూడా అంత వంద శాతం ప్రజాస్వామ్యం ఉన్నదంటే ఒక్క కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని మనం గమనించాలి. కాబట్టి ప్రియమైన సోదరులారా, రాబోయే నేటి నుంచి రాబోయే కాలాలు కూడా మనం ఒకటే నిర్ణయం.
దేశంలో కష్టాలు పడుతున్న ప్రజల కష్టాలు చూసి ఓర్చలేక, ఇది ఆయన తట్టుకోలేక కాంగ్ ప్రజల పక్షాన పోరాడేందుకు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అంటే జనసమూహం, ప్రజలే కాంగ్రెస్. కాంగ్రెస్ అంటే ఉత్త పేరు కాదు, మనమంతా కలిస్తేనే కాంగ్రెస్, గుంపునే కాంగ్రెస్ అంటారు. అదే పేరు ఆయన పెట్టడం జరిగింది. ఆ తద్వారానే ఉద్యమాలు చేసి తర్వాత తర్వాత కాలంలో స్వతంత్ర ఉద్యమంగా రూపొంది మహామహులు పోరాటం చేసి ప్రాణాలు గురించి మనకి ఇచ్చారు. ఆ కాంగ్రెస్ పార్టీలో మనం ఉన్నందుకు మనం ఎంతో గర్వించాలి. ఈ దేశంలో ఈ దేశ విముక్తి కోసం, ఈ దేశంలో బ్రిటిష్ వారిని పారదోలడం కోసం పనిచేసిన పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఆ పార్టీలో మనం ఉన్నందుకు, ఆ స్వాతంత్ర సమరయోధుల పార్టీలో మనం ఉన్నందుకు మనం ఎంతో ధన్యులం. ఇక ముందు కూడా ఈ దేశాని కోసం, ఇప్పుడున్న పరిస్థితుల్ని తరిమి కొట్టడం కోసం ఈ దేశ సైనికులుగా మనం కూడా పనిచేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నూట ముప్పై తొమ్మిదవ శుభ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
ఇప్పుడు మన సోదరుడు రాష్ట్ర ప్రధాన
ఆ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశాం. తర్వాత మన సంఘీభావం అంగన్వాడీ టీచర్లకు దాదాపు ఒక ఐదు వందల మంది పెద్దత్తులో చాలా బ్రహ్మాండంగా వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చారమ్మా. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి, గతం మోసపోయినాము. వాళ్ళు ప్రాంతీయ పార్టీలు చీటింగు, ఈటింగు, మీటింగు. మీరు ఓటు ద్వారా పోటీ చేస్తే మీకు.